ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున ద్వితీయ స్కంధంలోని నాలుగవ అధ్యాయంలో శ్రీ శుకదేవుల వారి మంగళాచరణం మరియు ఐదవ అధ్యాయంలో సృష్టి వర్ణనం విన్నాం కదా. ఈరోజు ఆరవ అధ్యాయంలో విభూతి వర్ణనం విందాం. శ్రీమద్భాగవతం ద్వితీయ స్కంధం ఆరవ అధ్యాయం, భగవంతుడి విభూతి వర్ణనం. బ్రహ్మదేవుడు నారదుడితో ఇంకా ఇలా చెప్తున్నాడు. వాణి మరియు అగ్ని యొక్క ఉత్పత్తి స్థానం ఆ భగవంతుడి ముఖం. ఆయన యొక్క సప్తధాతువులు గాయత్రి మొదలైన ఛందస్సుల ఉత్పత్తి కేంద్రాలు. దేవతలకి యజ్ఞాల్లో ఇచ్చే హవిస్సు అనే అన్నం, పితృదేవతలకి ఇచ్చే కవ్యం అనే అన్నం, మనుషులు ఆరగించే అన్నం, ఇవన్నీ ఆ భగవంతుడి జిహ్వ నుండి పుడుతున్నాయి. ఈ జిహ్వే సంపూర్ణ రసాలకి ఆలవాలం. అన్ని ప్రాణులు ఇంకా వాయువులు ఆయన నాసికలోంచి పుడుతున్నాయి. అశ్విని కుమారులు ఔషధాలు కూడా ఆయన నాసిక నుంచి ఉత్పత్తి అయినవే. పరమేశ్వరుడి నేత్రాలు రూపానికి, తేజస్సుకి, సూర్యుడికి జన్మస్థానాలు. ఆయన చెవులు దిక్కులకి, తీర్థాలకి, ఆకాశానికి, శబ్దానికి ఉత్పత్తి స్థానాలు. అన్ని వస్తువుల సారాల సౌభాగ్యానికి ఆ విరాట్ పురుషుని శరీరమే పుట్టినిల్లు. స్పర్శగుణం ఉన్న వాయువుకి, యజ్ఞానికి ఆయన చర్మం జన్మస్థానం. ఏ వృక్షాల వల్ల యజ్ఞాలు సిద్ధిస్తాయో ఆ వృక్షాలు ఆ భగవంతుడి రోమాల నుంచి ఉత్పత్తి అవుతున్నాయి. ఆయన కేశాల నుండి మేఘాలు ఏర్పడుతున్నాయి. విద్యుత్ యొక్క ఉత్పత్తి స్థానం ఆయన గడ్డం. శిలలు మరియు వివిధ లోహాలు ఆయన కాళ్ళు, చేతులు, గోళ్ళ నుంచి పుడుతున్నాయి. అన్ని లోకాలను రక్షించే లోకపాలుర పుట్టిల్లు ఆ పరమేశ్వరుని భుజస్కంధాలు. భూలోక, సువర్లోక, భువర్లోక, స్వర్గలోకాల జన్మస్థానం ఆయన పరాక్రమమే. క్షేత్రము, శరణము, ఇంకా సంపూర్ణ కోరికలు, వరదానాలు సిద్ధించేవి ఆ విరాట్ పురుషుని చరణ కమలాల నుండే.
సంతానార్థం భోగించడానికి అధికమైన ఆనందానికి నెలవైన ఆ పరమేశ్వరుడి లింగమే జలానికి, వీర్యానికి, సృష్టికి, ప్రజాపతికి ఉత్పత్తి స్థానం. ఓ నారద, మల విసర్జనకి, యముడికి, మిత్రుడికి, హింసకి, మృత్యువుకి, నిష్కృతికి ఉత్పత్తి స్థానం ఆయన గుహ్యేంద్రియం. తిరస్కారం, అధర్మం, అజ్ఞానం వీటికి ఆ భగవంతుడి పృష్ఠస్థానం జన్మస్థలం. నదులు, సరోవరాలు ఆయన నాడి నుంచి పుట్టాయి. అన్ని పర్వతాలు ఆయన ఎముకల నుండి పుట్టాయి. ఆ విరాట్ భగవానుడి ఉదరం ప్రధాన రసకేంద్రాలైన సముద్రాలకి ఇంకా జీవుల మృత్యువుకి జన్మస్థానం. ఆయన హృదయం హృదయం లింగ శరీరానికి స్థానం. ఇంకా ధర్మానికి, సనక సనందనాదులకి, శివుడికి, విశేష జ్ఞానానికి, సత్వగుణానికి ఆ పరమేశ్వరుడి మనస్సే ఉత్పత్తి స్థానం. నేను, నువ్వు, శివుడు, నీ అన్నయ్యలైన మునీశ్వరులు, సురలు, అసురులు, మనుష్యులు, నాగులు, పక్షులు, మృగాలు, సర్పాలు, గంధర్వులు, అప్సరసలు, యక్షులు, రాక్షసులు, భూత సమూహం, ఉరగలు, పశువులు, పితృదేవతలు, సిద్ధులు, విద్యాధరులు, చరణులు, వృక్షాలు, ఇంకా అనేక రకాలైన జలం, భూమి, ఆకాశంలో ఉండే జీవులు, గ్రహాలు, నక్షత్రాలు, విద్యుత్తు, మేఘగర్జనం, ఇంకా భూత వర్తమాన భవిష్యత్తులు ఉండే సర్వం ఆ విరాట్ స్వరూపమే. ఇంతేకాదు, ఈ సంపూర్ణ విశ్వము ఈ విరాట్ స్వరూపుడితోనే వ్యాప్తి చేయబడింది. ఆయన సర్వవ్యాపి. సూర్యుడు ఎలాగైతే తన కిరణాలతో ప్రకాశిస్తూ బయట ప్రపంచాన్నంతా వెలుగుతో నింపుతున్నాడో, అలాగే ఆ భగవంతుడు బృహత్ శరీరంతో ప్రకాశిస్తూ మొత్తం బ్రహ్మాండాన్ని బయట నుంచి ప్రకాశింపచేస్తున్నాడు. ఓ నారదముని, ఆ పరమపురుషుడైన భగవంతుడి మహిమ తెలుసుకోవటం చాలా దుర్లభం. ఆయన చరణాల వద్దే సకల జీవులు ఉన్నారని తెలుసుకో. మనందరికీ క్షేమాన్ని, అభయాన్ని ఇచ్చే అమృత భాండం ఆయన శిరసుపై ఉంది. భూహ, భువహ, సువహ అనే మూడు లోకాలపైన మహర్లోకం ఉంది. దానిపైన జనలోకం, తపోలోకం, సత్యలోకం ఉన్నాయి. ఆ లోకాల్లో ఈశ్వర సంబంధులందరూ నిత్య సుఖంతో, పీడలేని సుఖంతో మోక్షం పొంది ఈ క్రమంలో ఉంటారు. నైష్టిక బ్రహ్మచారులు జనలోకానికి వెళ్తారు, వానప్రస్థులు తపోలోకానికి, సన్యాసులు సత్యలోకానికి వెళ్తారు. ఈ మూడు లోకాలు ఆ త్రిలోకేశ్వరుడివే. బ్రహ్మచర్యం అవలంబించని గృహస్థుడు కూడా ఈ త్రిలోకేశ్వరుడి లోపలే ఉన్నాడు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు వీళ్ళు గృహంలోనే మోక్షం పొందవచ్చు. భోగం ఇంకా మోక్షాల సాధన రూపాలైన కర్మలు మరియు ఉపాసనలు రెండు దక్షిణాయన ఉత్తరాయణ మార్గాలు. అందువల్ల జీవులు ఈ రెండు మార్గాలలో వెళ్తారు. ఒకడే జీవుడు అవస్థల భేదం వల్ల రెండు మార్గాలకి అధికారి అవుతాడు. విద్య, అవిద్య ఈ రెండు ఉపాసనా రూపాలైన మార్గాలు. పురుషుడు ఈ రెండు మార్గాలకి ఆశ్రయుడై ఉంటాడు. అవిద్య బంధాలలో కూరుకుపోయేటట్లు చేసేది అయితే విద్య మోక్షదాయకం. ఏ ఈశ్వరుడు వల్ల బ్రహ్మాండం, పంచభూతాలు, ఇంద్రియాలు, శబ్దాది రూపాలు ఉత్పన్నమయ్యాయో అలాగే స్వయంగా ఉద్భవించిన విరాట స్వరూపుడైన ఈశ్వరుడు తనని తనే ప్రకాశింపచేసుకుని బయట జగత్తును కూడా అలాగే ప్రకాశింపచేస్తాడు. ఇది ఎలాగంటే సూర్యుడు తనలో తను ప్రకాశిస్తూ సకల జగత్తుని ప్రకాశింపచేసినట్లు. బ్రహ్మదేవుడు నారదమునితో ఇలా చెప్తున్నాడు. నేను ఆ విరాట్ స్వరూపుడైన పరమేశ్వరుడి నాభికమలం నుంచి ఉద్భవించినప్పుడు ఆయన అంగాలు తప్పిస్తే యజ్ఞానికి కావలసిన ఎటువంటి సామాగ్రి కనిపించలేదు. అప్పుడు నేను యజ్ఞానికి కావలసిన సామాగ్రులైన యజ్ఞ పశువు, వనస్పతులు, దర్భలు, యజ్ఞభూమి, వివిధ గుణాలతో కూడిన కాలాలు, వస్తువులైన ఔషధులు, ధాన్యాలు, ఘృతం, రసాలు, లోహాలు, సువర్ణాది లోహాలు, మృత్తికలు, జలం, నాలుగు వేదాలు, అందరు బ్రాహ్మణులు, చతుర్హోత కర్మలు, మంత్రదక్షిణలు, ఏకాదశి వ్రతాలు, దేవతల నామాలు, బోధాయనాది కర్మ పద్ధతులు, అనుష్ఠాన సంకల్ప క్రియలు, తంత్రగతులు మొదలైనవన్నింటినీ ఆ పరమపురుషుడి అంగాల నుండి కల్పించాను. అలా ఆ విరాట స్వరూపుడి అంగాల నుండి యజ్ఞానికి కావలసిన సంపూర్ణ సామాగ్రిని కల్పించి ఆ సామాగ్రితోనే యజ్ఞం చేశాను. ఆ తరువాత రాజులు మిగతా మహనీయులు పూజింపసాగారు. తదనంతరం వారి వారి సమయాలలో మునులు, ఋషులు, పితృదేవతలు, అందరు దేవతలు, దైత్యులు, మనుష్యులు యజ్ఞం ద్వారా ఆ భగవంతుణ్ణి పూజ చేయసాగారు. ఓ నారద, ఏ భగవంతుడి లీలావతారాలను ఋషులు కీర్తిస్తారో, ఏ కీర్తనలు వింటే చెవులలోని మైల దూరం అయిపోతుందో ఆ భగవంతుడి ఇరవై నాలుగు అవతారాల కథను నేను నీకు వర్ణిస్తాను.
ఆ కథల రూపమైన అమృతాన్ని గ్రోలి ఆనందించు. శ్రీమద్భాగవతంలో ద్వితీయ స్కంధంలో ఇది ఆరవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని ద్వితీయ స్కంధంలో ఏడవ అధ్యాయం భగవంతుడి లీలావతార వర్ణనం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.